ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజశ్యామలాదేవి నమః. Vidhata Tv ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు. విశ్వావసునామ సంవత్సరంలో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, అందరూ ఆనందంగా ఉండాలని, ఐశ్వర్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. మరి కొత్త సంవత్సరంలోకి మన తెలుగువారు అందరం కూడా అడుగుపెట్టేస్తున్నాం. కొత్త సంవత్సరంలో అనేకమైనటువంటి ప్లానింగ్స్ ఉంటాయి. అందరూ కూడా మీ ప్లానింగ్స్ అన్నీ బాగుండాలి, ప్లానింగ్స్ అన్నీ సక్సెస్ అవ్వాలని మరొక మారు భైరవుణ్ణి ప్రార్థిస్తూ మన పీఠంలో జరిగేటువంటి కార్యక్రమం పాల్గొన అమావాస్య ఇరవై తొమ్మిదవ తేదీని అందరూ కూడా అమావాస్య చేసుకోవటం జరుగుతుంది. అయితే ఇక్కడ మన పీఠంలో ఈ రాజశ్యామల సహిత మహాకాలభైరవ హోమాన్ని రాత్రి వేళ అంటే ప్రదోష వేళలో లేదా రాత్రి వేళలో మనం జరుపుకుంటూ ఉంటాం. ఇరవై ఎనిమిదవ తారీఖునే రాత్రి ప్రారంభం కావటం వలన ఈ యొక్క అమావాస్యని మనం ఇరవై ఎనిమిదవ తారీఖు నైటే జరుపుకోవటం జరుగుతుంది. ఆ రోజే హోమం ఉంటుంది. ఎందుకంటే ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రానికి అమావాస్య వెళ్ళిపోతుంది. అందుకే ముందుగానే చాలామంది ఏమిటంటే ఇరవై తొమ్మిదిని కదా అని భావిస్తూ ఉంటారు. ఇక్కడ మాత్రం మనకి ఈ హోమ ప్రక్రియ జరిగేది ఇరవై ఎనిమిది రాత్రి. పాల్గొన అమావాస్య ముఖ్యంగా పితృదేవతలకి మనం వారి ఆత్మశాంతికి అనేక కార్యక్రమాలు చేయొచ్చు, అన్నదాన కార్యక్రమం చేయొచ్చు. అలాగే ఈ హవనం ద్వారా కూడా వారికి మనశ్శాంతిని చేకూర్చే విధంగా చేయొచ్చు. మరొక మాట ఏమిటంటే షష్టగ్రహ కూటమి రాబోతుంది. మీనరాశిలో ఒకేసారి ఆరు గ్రహాల కలయిక. దీనివలన కొంత ఇబ్బందులు అయితే ఎదురవుతాయని చెప్పేసి పెద్దవారు చెప్తూ ఉంటారు. వాటి నుంచి కూడా మనం బయటపడాలి అంటే మరి కాలుడు కదా కాలభైరవుడు, వారిని మనం వేడుకుంటే, వారి యొక్క కార్యక్రమంలో మనం పాల్గొంటే తప్పకుండా రక్షింపబడతాం. మనం ఎటువంటి గ్రహాలకి భయపడాల్సినటువంటి అవసరం లేదు. అలాగే మరి మనం హోమం తర్వాత అన్నప్రసాద సేవ ఉంటుంది. ఇవన్నీ మీకు తెలిసినవే. మీరు ఎవరైనా సరే ఈ హోమ కార్యక్రమంలో పరోక్షంగా పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్కి వాట్సాప్ మెసేజ్ ఇచ్చినట్లయితే వివరాలు తెలియజేయబడతాయి. ఇక మరొక మాట ఏమిటంటే మీ అందరికీ పెద్ద రిక్వెస్ట్, నేను ఎంతో కాలంగా రాశిఫలాలు చేస్తున్నాను.
మన ఛానల్ ఫాలో అయ్యి చాలామంది ఫలితాలు కూడా పొందిన వారు ఉన్నారు మన రెమెడీస్ ద్వారా కూడా. అయితే నా రిక్వెస్ట్ ఏమిటి అంటే, మనం ఎంతో ఇష్టపడేటువంటి కాలభైరవుడు ఆయన యొక్క మందిర నిర్మాణం చేయాలనేది నా ప్రధానమైనటువంటి సంకల్పం. ఇక్కడ అద్భుతంగా రాజశ్యామలాదేవిని, స్వర్ణాకర్షణ కాలభైరవుణ్ణి, అలాగే మానసాదేవిని, స్ఫటికలింగేశ్వరుణ్ణి, కాళభైరవుణ్ణి, భైరవీమాతని, సంకటహర గణపతిని కూడా మనం ఏర్పాటు చేసుకోబోతున్నాం. ఈ ఆలయంలో మొన్న స్లాబ్ కూడా వేయడం జరిగింది. ఆల్రెడీ జైపూర్లో పాలరాతి విగ్రహాలు కూడా తయారైపోయాయి. April first week or second వీక్లో అక్కడికి నేను వెళ్ళటం కూడా జరుగుతుంది. వెళ్తాను జైపూర్ ఆ విగ్రహాలని తీసుకురావటం కోసం, అది ఎలా ఉన్నాయో ఫైనల్గా చూడటం కోసం. అయితే మీ అందరికీ నేను మరొక్క మారు రిక్వెస్ట్ చేస్తున్నాను, చేతనైన సహాయం చేయండి, తలకు చేయి వేయండి, ఆ భైరవుని అనుగ్రహాన్ని పొందండి. మనం హిందువులం, ఇతర మతస్థుల్లా మనం దశమభాగాలు తీసుకోవట్లేదు. ఇక్కడ ఎవరు కూడా తీసుకోరు కూడా. మన హైందవ మత గొప్పతనం అదే, ఎవరికి తోచినది వారు మంచి పనికి ఉపయోగించటం. మీరు కూడా ఈ నిర్మాణంలో భాగస్వాములు కావాలని ఆ రాజశ్యామలాదేవి, మానసాదేవి, భైరవుని యొక్క అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎవరైనా డొనేట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ మెసేజ్ ఇవ్వండి, మిమ్మల్ని మేము కాంటాక్ట్ చేయటం జరుగుతూ ఉంది. సరే, రాశిఫలాల్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. Meena rasi ఏప్రిల్ ఒకటి నుంచి పదిహేను వరకు Meena rasi వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలన చేద్దాం. ఈ రాశి వారికి జన్మస్థానంలోనే షష్టగ్రహ కూటమి సంచారం. దీనివలన చాలా కేర్ఫుల్గా ఉండాలి Meena rasi వారు. జన్మరాశిలో ఒకవైపు శని సంచారం, ఏళ్ళనాడు శని కాస్త ఎఫెక్ట్ అయితే గట్టిగా ఉంటుంది. ఎంత శ్రమిస్తే అంతే ఫలితం కూడా వస్తుంది ఈ రాశి వారికి. మీరు ఎంత ఎఫర్ట్స్ పెడతారు, ఎంత ఇస్తే అంతే తిరిగి వస్తుంది, లేకపోతే నిల్. జాగ్రత్తగా ఉండాలి. అలాగే ముఖ్యమైన నిర్ణయాల విషయంలో మీ పెద్దలు కానీ శ్రేయోభిలాషులు కానీ సలహాలు సూచనలు తీసుకోవటం మంచిది. అంతేగాని ఏదో ఓన్ డెసిషన్స్ తీసుకోవటం, తర్వాత ఇబ్బందులు పడటం కాకుండా ఒక్కసారి డెసిషన్స్ తీసుకునే ముందు ఎవరినైనా, అంటే ఎవరినో అంటే దారంట పోయే దానయ్యలు కాదు. మీ యొక్క శ్రేయోభిలాషుల్ని, మీ పెద్దవారిని, మీ కుటుంబ సభ్యులని, వైఫ్ హస్బెండ్ ఎవరో ఒకరిని అడిగి నిర్ణయాలు తీసుకోండి. అలాగే మీరు చేసే పనులకు అవసరమైతే మీకు సహాయం చేసేవారు కూడా ఉంటారు. అందువలన వాయిదా వేసుకునే పద్ధతి, ఎందుకంటే నాకు ఎవరు సహాయం చేయరు, నాకెవరు లేరు అనుకునేటువంటి ఆలోచనలకు స్వస్తి చెప్పి మీకు సహాయపడేవారు ఉంటారు కాబట్టి కాస్త ప్రయత్నం చేసి ముందుకు వెళ్ళండి. లేకపోతే ప్రయత్నం చేయకపోతే నష్టం అనేది మీకే జరుగుతుంది. ఇంకా మానసికంగా ప్రశాంతతకు మీ మానసిక స్థితి బాగున్నప్పటికీ ఎవరో ఒకరు ఏదో ఒకటి మిమ్మల్ని కెలికి మీ ప్రశాంతతకు భంగం కలిగిస్తారు. కాస్త కాన్ఫిడెంట్గా ఉండటం, నిదానంగా వ్యవహరించటం, ధ్యానం చేసుకోవటం, ప్రతి విషయాన్ని కూడా బుర్రకు తీసుకోమాకండి. ఎవరో ఏదో అంటే దారంటూ పోయేటువంటి వ్యక్తి ఏ మాట అన్నా అది మీరు చాలా సీరియస్గా తీసేసుకోవటం, అందరూ మనల్లే అనేస్తున్నారు అనేటువంటి భావన ముఖ్యంగా మహిళల్లో ఎక్కువ ఉంటుంది. అది జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవాలి, లేకపోతే చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇంకా సహనం అనేది చాలా అవసరం. సహనం లేకుండా ఉంటే చాలా ఇబ్బందులు అయితే పడతారు. కాస్త ఓపిక ఓర్పుగా వ్యవహరించండి. అలాగే ఏదైనా ఇప్పుడు మీరు రుణాలు చేసినట్లయితే భవిష్యత్తులో అవి తీర్చడానికి చాలా ఇబ్బందులు పడతారు. రుణ ప్రయత్నాలు సాధ్యమైనంత వరకు తగ్గించండి. ఉన్నదాంతో అడ్జస్ట్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. ఇక సంతానపరంగా చూసినట్లయితే చాలా కేర్గా ఉండండి. మీ పిల్లల చదువు కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, కెరీర్ కావచ్చు, ఏదైనా మీ ఇన్వాల్వ్మెంట్తో ముందుకు వెళ్ళండి. కోర్టు వ్యవహారాలు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. అవసరమైతే వాయిదా కూడా అడగండి. వివాహ ప్రయత్నాలు ఆలస్య సూచనలు ఉన్నాయి. విదేశీ ప్రయత్నాలు అయితే కాస్త కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. నిరుద్యోగులైతే కాస్త ఎదురు చూపులు చూడక తప్పదు. రాజకీయ నాయకులకైతే మిశ్రమ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. అంటే మీకు తెలియకుండానే మీ మీద అసంతృప్తి పెరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. కాస్త జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు అయితే రావు కానీ ఇన్ఛార్జీలు అయితే వస్తాయి. కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరించాలి. మీరు ఎక్కడైతే పని చేస్తారో అక్కడ స్త్రీలతో మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండండి, లేకపోతే కొన్ని కేసులు ఎదుర్కోబోతున్నారు. వ్యాపారస్తులకైతే పర్వాలేదు, మధ్యస్థంగా ఉంటుంది. ఆశించిన లాభాలు లేకపోయినా నష్టాలు మాత్రం ఉండకపోవచ్చు. ఇంకా అనుభవం లేని రంగంలో పెట్టుబడులు పెట్టి కొత్త ప్రయోగాలు చేయటం, దానివలన కూడా నష్టపోయే పరిస్థితి ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక భాగస్వామ్య వ్యాపారస్తులకు అంత అనుకూలంగా లేదు. అలాగే విడిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. షేర్ మార్కెట్ కూడా సాధారణంగా ఉంటుంది. కళాకారులకైతే నిదానంగా అవకాశాలు రావటం ఉంటుంది. ఆరోగ్యపరంగా కాస్త జాగ్రత్తగా ఉండాలి.
తలనొప్పి, జ్వరం ఇలాంటివన్నీ సాధారణ లక్షణాలు అయితే ఉంటాయి. విద్యార్థులకైతే చదువు మీద ఫోకస్ పెట్టాలి. ఎందుకంటే మీ మనసు, బుద్ధి రెండు పక్కదారి పడతాయి. దీనివలన చదువు అటకెక్కిపోయే ప్రమాదం ఉంది. జాగ్రత్తగా ఉండండి. ప్రేమికులైతే మీ ప్రేమ ప్రయాణం సాఫీగానే సాగిపోతూ ఉంటుంది. మరి ఈ రాశి వారికి అనుకూలమైన తేదీలు రెండు తొమ్మిది పన్నెండు, ఒకటి నాలుగు ఏడు పద్నాలుగు. కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. మీనరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు నవగ్రహ మంత్రం పఠిస్తే సరిపోతుంది. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యచ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రం పంతొమ్మిది సార్లు ఉదయం సాయంత్రం పఠించండి, శుభ ఫలితాలు వస్తాయి. ఈ మంత్రం డిస్క్రిప్షన్లో ఇస్తాను. ముఖ్యంగా మీనరాశి వారు మాత్రం వీలైనంత వరకు మన పీఠంలో జరిగేటువంటి ఈ హోమ కార్యక్రమంలో పరోక్షంగా పాల్గొంటే చాలా కష్టాల నుంచి గట్టెక్కగలుగుతారు. మరి మన ఇష్టదైవం కాళభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.